హలో అందరికీ, యూట్యూబ్ ఛానల్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, మరి నా ఛానల్ చూస్తున్న వారికి, నా స్నేహితులకి, నా బంధువులకి అందరికీ, మరి నా ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నా నిండు మనసుతో హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి పోయిన సంవత్సరం వరకు చాలామంది ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు పడి పడి ఉన్నారు కదా. మరి నూతన సంవత్సరంలో అడుగుపెట్టారు. మరి ఈ సంవత్సరంలో మరి మీ పోయిన సంవత్సరం అవ్వని కార్యాలు, మరి తీరని అప్పులు, ఎన్నో సమస్యలు అన్నీ కూడా ఈ సంవత్సరంలో తీరిపోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా జరిగిపోయిన విషయాలన్నింటినీ ఆలోచిస్తున్నారు. అలా ఎప్పుడు ఆలోచించకండి. ఒకప్పుడు నేను కూడా అలా ఆలోచించిన దాన్ని. ఆలోచించి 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 బాధే కానీ ఏం ఒరిగేది లేదని చెప్పేసి నేను మెయిన్ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయటానికి కారణం అదేనండి. ఇంకా ఏమైపోతానో ఆలోచించి అని ఆలోచనల నుంచి బయటకు రావాలని ఈ ఛానల్ ఓపెన్ చేశాను అనమాట. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన కాడ నుంచి మీ అందరితో ప్రతిరోజు మాట్లాడుతా, అలాగే రీల్స్ తీస్తా. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. మీరు కూడా అలాగే ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలోచించి ఆలోచించి అంటే దేని గురించి ఆలోచిస్తున్నానని మీ అందరికీ డౌట్ రావచ్చు కదా. ఏం లేదండి, రీసెంట్గా మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారి గురించి ఆలోచించి మరి ఇలా చనిపోయారేంటి, చనిపోవటం అంటే అందరూ ఎప్పటికప్పుడు చనిపోతామండి, కానీ అనుకోకుండా చనిపోయారు. మరి ఎలా చనిపోయారో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మరి ఆ ఆలోచనలోనే ఉండి ఏంటా అని చెప్పేసేసి డిఫరెన్స్లో కూడా వెళ్ళిపోయాను. అలాగే మరి దీని నుంచి తేరుకోవాలని మెయిన్ నేను యూట్యూబ్ ఛానల్లో క్రియేట్ చేసి ఇంకా మీ అందరూ అభిమానంతో మీ అందరు సబ్స్క్రైబర్ చేస్తే మరి అలాగా నా ఆలోచన కొంచెం అలాగూ యూట్యూబ్ మీద మళ్ళీందనమాట. అలానే అందరూ గుర్తుంటారు, గుర్తుండకుండా ఏముండరు. అలా ఆలోచించి మళ్ళీ నాకు నేనే సర్ది చెప్పుకుంటానమాట. అలాగే మరి నాకులాగా మీరెవ్వరూ ఉండకూడదని ఈ చిన్న మాటలు చెప్పాలనిపించిందండి. మరి ఇందులో ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో కంపల్సరీ మీరు అనుకున్నవన్నీ జరగాలని, మీ సమస్యలన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్.